ఐక్యత. న్యాయం చేయాలి Lagacharla బాధితులకు వెంటనే. న్యాయం చేయాలి Lagacharla బాధితులకు వెంటనే. ఆపాలి రైతులపై నిర్బంధం వెంటనే. ఆపాలి రైతాంగంపై నిర్బంధాలు వెంటనే. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వర్ధిల్లాలి ఎర్ర జెండా. వ్యతిరేకిద్దాం నిర్బంధ కాండను. వ్యతిరేకిద్దాం నిర్బంధ కాండను. వ్యతిరేకిద్దాం నిర్బంధ కాండను.
Lagacharla ప్రాంత గ్రామాల ప్రజలు, ఈ గ్రామ ప్రజలు, అట్లాగే వివిధ ప్రాంతాల నుంచి, జిల్లా కేంద్రం నుంచి వచ్చిన పాత్రికేయ మిత్రులు, ఇంకా మిగతా పెద్దలందరికీ నమస్కారం. ఈ రోజున కొద్ది రోజులుగా Lagacharla ప్రాంతంలో దాదాపు రెండు వేల ఎకరాల దాకా ఫార్మాసిటీ పేరుతోటి ప్రభుత్వం అక్విజిషన్ కోసం పూనుకుంటోంది. రైతుల నుంచి భూమి లాక్కోవడానికి గతంలోనే నోటిఫికేషన్ ఇచ్చారు. దాన్ని అమలు జరిపే దానికోసం, అభిప్రాయాలు తెలుసుకునే దానికోసం కలెక్టర్ గారు వచ్చారు. ఆ వచ్చిన రోజున తమ భూములు పోతున్నాయనే ఆక్రోషంతో, ఆవేదనతోటి, బాధతోటి రైతులు ప్రశ్నించడానికి పూనుకున్నప్పుడు కలెక్టర్ గో బ్యాక్ అనే నిరసన వ్యక్తం చేసినప్పుడు, ఆ నిరసన వ్యక్తం చేయడం అనేది హక్కు. అందులో ఏమైనా ఒకరిద్దరు చేయి చేసుకున్నారా, చేసుకుంటే చాలా తప్పది, దాన్ని మేము కూడా ఖండిస్తున్నాం. అదే సందర్భంలో వాళ్ళు సంయమనం కోల్పోయి కేసులు పెట్టి ఆ తర్వాత రోజులంతా పోలీసులు మూకుమ్మడిగా దాడి చేసి ఈ గ్రామాల ప్రజలందరినీ భయభ్రాంతులను చేశారు. అర్ధరాత్రి వేళ తలుపులు కొట్టి, తలుపులు తీసి, కరెంట్లు తీసేసి, నెట్ బంద్ చేసి, చిన్నపిల్లలను చూడకుండా చదువుకున్న ఆడపిల్లల మీద కూడా తాకరాని చోట తాకుతూ చాలా అసభ్యకరమైన దాడి చేశారని చెప్పి ఇక్కడ స్వయంగా బాధితులు చెప్తున్నారు. ఇప్పటి వరకు వాళ్ళు చెప్పిన విషయాలన్నీ మీరు కూడా విన్నారు. ఈ అఘాయిత్యాన్ని మా పార్టీల తరఫున, సిపిఎం పార్టీ తరఫున నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రభుత్వం వెంటనే క్షమాపణ చెప్పి ఈ మొత్తం ప్రజలకు న్యాయం జరగాలని ప్రజలు చట్టంలో ఉంది, పార్లమెంట్ ఆమోదించిన చట్టం. ప్రజల ఆమోదం లేకుండా రెండు పంటలు పండే భూముల్ని అక్రమంగా లాక్కోవడం అనేది చట్టానికి విరుద్ధం. ఆ చట్ట విరుద్ధమైన చర్యలు ఇక్కడ అమలు జరగడానికి లేదు. ఈ ప్రాంతంలో భూమి ఒక్క ఎకరం కాదు, ఒక్క సెంట్ కూడా ప్రభుత్వం తీసుకోవడానికి వీల్లేదు అని చెప్పి మేము మీ తరఫున మాట్లాడుతున్నాం. మాట్లాడటమే కాదు, ఈ రోజున ప్రెస్ ముందు చెప్పడమే కాదు, మీ కోరిక సాధించేదాకా మీ వెంట ఉంటాయి ఎర్ర జెండాలు, చివరి దాకా మీతో ఉండి పోరాటం చేస్తాయని చెప్పి మీ అందరికీ, పెద్దలందరికీ కూడా హామీ ఇస్తున్నాను. ధైర్యంగా ఉండండి, ఖచ్చితంగా కలుసుకుందాం.
రకరకాల బాధలు నాయకుడిని ముందు పెట్టి కలెక్టర్ గారిని మభ్యపెట్టి ఊళ్ళో వచ్చారని కొట్టించారని. కానీ ఇక్కడ ప్రజలు ఏం చెప్తున్నారు? ఎక్కడో దుద్యాల్లో పెట్టారు ఎంక్వైరీ, దుద్యాల్లో కాదు, ప్రజలందరూ ఇక్కడున్నారు, ఉన్నారు. కాబట్టి కలెక్టర్ గారు ఇక్కడ రావాలంటే కలెక్టర్ గారు మంచి మనసు ఉన్న మనిషి కాబట్టి ఆ కోరికను అంగీకరించి తనంతట తానుగా వచ్చారు. కొంత ఆవేశపడి కొంతమంది వ్యవహారం చేసినప్పటికీ కలెక్టర్ గారు ఖండిస్తూ అది దాడి అనకండి, ఎక్కువ పదజాలం వాడకండి, సామరస్యంగా పరిష్కారం చేద్దామని కలెక్టర్ అప్పుడు చెప్పాడు, ఇప్పుడు చెప్పాడు, పత్రికలు కూడా రాశారు. వాస్తవం ఇదైతే ప్రభుత్వ వర్గాలు, మంత్రులు కొంతమంది దీన్ని దాడిగా చిత్రీకరించి ఇది టీఆర్ఎస్ వాళ్ళు కుట్ర చేస్తున్నారని ఈ రకమైనటువంటి రాజకీయం చేసే ప్రయత్నాన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ మాట చెప్తే టీఆర్ఎస్ వాళ్ళని మేము
లగచర్లలో బాధిత మహిళలతో మాట్లాడటం, వస్తుండగానే కంది చేలల్లో పనిచేస్తున్నటువంటి మహిళలతో ఆగి మాట్లాడటం జరిగింది. మొత్తంగా మీ అన్ ప్రాంతమంతా కూడా అన్ని తాండాలు కూడా చాలా బాగా సస్యశ్యామలంగా మంచి పొలాలు, తర్వాత పంటలు, ఈ పొలాలలో పనిచేసుకునే రైతులు వీళ్ళందరినీ కూడా గమనించటం జరిగింది. వస్తుంటే ఇంత వెనకబడిన ప్రాంతము అని విన్న నాకు బాగానే డెవలప్ అయింది అనేది అనిపించింది. ఇక్కడ ఫార్మా కంపెనీ కోసం నోటిఫికేషన్ ఇచ్చి భూముల సేకరణ కోసం ప్రజాభిప్రాయ సేకరణ అన్న పేరుతో జిల్లా కలెక్టర్ గారు రావటం, ప్రజల అనుమతి కోరటము అన్నది అన్ని సందర్భాలలో జరిగేదే. కానీ ప్రజల అనుమతి లేకుండానే ఇక్కడ ఫార్మా కంపెనీ నిర్మించటానికి నిర్బంధంగా ప్రజలను, రైతులను బెదరగొట్టడానికి ఎవరు ప్రయత్నించినా కూడా అది కరెక్ట్ కాదు. భారత కమ్యూనిస్టు పార్టీగా తీవ్రంగా ఖండిస్తున్నాను. ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు దాడి జరగలేదు అని చెప్పటం మంచిదే. అసాంఘిక శక్తులు ఉన్నారు ఈ గొడవ వెనుక అని చెప్పారు. ఆ అసాంఘిక శక్తులు ఎవరో తేల్చండి, ఆ అసాంఘిక శక్తులను శిక్షించండి. కానీ ఆ పేరుతో అమాయక గిరిజన, దళిత, ఇతర నిరుపేద రైతులను అరెస్టు చేయటము, వాళ్ళని బెదరగొట్టటము అన్నది కరెక్ట్ కాదు. ఈరోజు రాగానే ఆ ఘటన జరిగిన తరువాత కరెంటు తీసేశారు, నెట్ కూడా లేకుండా చేశారు. కొంచెం ఇళ్లల్లో జొరబడి అరెస్టు చేసేటప్పుడు కూడా కొంచెం పోలీసు ప్రవర్తించాల్సిన పద్ధతులలో లేకుండా ప్రవర్తించారు అని పాపం మహిళలు వాపోతున్నారు. ఆ రకంగా కాకుండా ఎవరైతే బాధితులు, ఎవరైతే బాధ్యులో వాళ్లకు సంబంధించే పోలీసు చర్య ఉండి ఉంటే బాగుండేది.
ఎక్కువ మందిని సామూహికంగా అరెస్టు చేయటం మాత్రం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా ఈ లగచర్లలో ఐదుగురిని అరెస్ట్ చేశారు, ఇంకొక గ్రామంలో నలుగురిని అరెస్ట్ చేశారు. మా దృష్టికి వచ్చిన మేరకు వీళ్ళని వెంటనే విడుదల చేయమని డిమాండ్ చేస్తా ఉన్నాను నేను. ఏ మాత్రం ఆలస్యం చేయొద్దంటున్నాను నేను. అట్లాగే ఫార్మా కంపెనీ మన రాష్ట్రంలో తయారవుతున్నటువంటి ఫార్మా ఉత్పత్తులు నలభై శాతం ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు ఎగుమతి అవుతుంది. మరి ప్రైవేటు కంపెనీలు నలభై శాతం ఫార్మా ఉత్పత్తులను ఇతర ప్రాంతాలకు ఎగుమతి చేసి లాభాలు గడిస్తున్నటువంటి టైంలో ఇక్కడ ఫార్మా కంపెనీ ఎవరి ప్రయోజనాల కోసమో, ఇక్కడ ఫార్మా కంపెనీ అన్న దానికి ఆ ఏర్పాటుకు ఆలోచన చేయొద్దని కోరుతా ఉన్నాను. అయితే ఘటన జరిగిన రెండో రోజు మూడో